అండి, ఇవాళ ఒక టాస్క్ అండి. ఏంటంటే XXL SIZE ని స్మాల్ సైజ్ అయితే చేయాలి. అది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే డ్రెస్ రావాలని చెప్పారు. ఇది నాకు తెలిసిన ఫ్రెండ్దండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. డ్రెస్ అయితే ఇంగోండి, ఇది బహుశా ఇన్స్టాగ్రామ్లో తీసుకున్న కుర్తీ సెట్ అనుకుంటా. కలర్ అయితే చాలా బాగుందండి. కానీ మన టాస్క్ ఏంటంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే స్మాల్ సైజ్ చేయాలి. అది 28 సైజ్ అయితే చేయాలండి. ఇలాంటి డ్రెస్సెస్ని కొంచెం చేయాలంటే జాగ్రత్తగా చేయాలండి. ఎందుకంటే మళ్ళీ షేప్ రాకపోయిందంటే ఫిట్టింగ్ అనేది బాగోదు కదా. అప్పుడు ఏం చేయాలంటే మనం ఫస్ట్ డ్రెస్ని వెనక్కి అయితే పల్టాయించేసుకున్న తర్వాత దాన్ని అయితే మనం 28 సైజు మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ డ్రెస్ అయితే నేను ఓపెన్ చేసి చూస్తున్నాను. హైట్ కూడా దీన్ని ఫోల్డింగ్స్ అయితే చేయాలనుకుంటా. హైట్ కూడా ఎక్కువగా ఉంటుంది అనిపిస్తుంది నాకు. మనం ఎప్పుడైనా హైట్ చేయాలన్నప్పుడు డబల్ అంటే ఒక ఫింగర్ ఉంటుంది కదండి, ఒక ఫింగర్ మెజర్మెంట్ తీసుకుని 2 ఫోల్డింగ్తో ఒకే కుట్టు వేయాలండి, కింద కూడా వేయకుండా. అప్పుడు ఏంటంటే అది న్యాచురల్గా అయితే ఉంటుంది. ప్యాంట్ కూడా ఫిట్టింగ్ అయితే చేయాలండి. ప్యాంట్ ఆల్టరేషన్ కొంచెం అడ్జస్ట్ చేసి ఫిట్టింగ్ అయితే ఈ విధంగా చేశాను. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా క్లియర్గా ఎవరికైనా వీడియో కావాలంటే కామెంట్ చేయండి. లాస్ట్లో పిక్ యాడ్ చేశాను కదా, ఆ విధంగా స్మాల్ సైజ్ అయితే చేశాను.